నీకు కావాలి. ఆయన నీతో మాట్లాడే మాటలు సార్, వ్యక్తిగత ప్రార్థన కావాలి. ఎంతకాలం ఏమంటాను, బాప్తిసం పొందిన తొలి దినాల్లో మామూలుగా ఉంటుంది మన పరిచర్య, చాలా స్పీడ్గా ఉంటుంది. కానీ రాను రాను దినాల్లో మనం సీనియర్ సిటిజన్ అయిపోతాం కదా, అంటే మనం సీనియర్లు అయిపోతాం కాబట్టి మన మోకాళ్ళు వంగు. నేను అంటాను, ప్రారంభం దినాన్ని కోల్పోయిన జీవితాన్ని ఈ రాత్రి దేవునికి మరలా ఇవ్వబోతున్నాడు. నమ్మాలి. అంటాను, ప్రారంభంలో కోల్పోయిన నీ పరిశుద్ధాత్మ జీవితాన్ని ఈ రాత్రి మరలా నీకు తీసుకొచ్చి ఇవ్వబోతున్నాడు దేవుడు. ఆయన నీ ముందు ఉన్నాడు. అంటాను, ఇది ఎక్కడి నుంచి వచ్చింది? యేసయ్య ప్రేమ నుంచి వచ్చింది. అంటాను, ఈ ప్రేమ పెంచడానికే మేము వచ్చాము, Sound of Gospel. నేను అంటాను, అసలు మేము ఇక్కడ ఇంత దూరం ఎందుకు రావాలి? నేను అంటాను, యేసయ్య ప్రేమే అయ్యగారిని మమ్మల్ని కలిపింది. ఆ యేసయ్య ప్రేమే ఈరోజు మనందరిని కలిపింది. అంటాను, మరి ప్రార్థన జీవితం ఉంటే యేసయ్య ప్రేమ అంటే, ఒకవేళ నువ్వు పక్కన వ్యక్తి సువార్త చెప్పడానికి నీ సిగ్గు అనుకుంటే నువ్వు ప్రార్థన చేయి. నువ్వు ప్రార్థన చేస్తే ఏదో ఒక రోజు ఆ వ్యక్తి నీ దగ్గరికి వస్తాడు. ప్రార్థన ప్రతీది పరిస్థితి మార్చేస్తుంది. అంటాను, దేవుడి రాత్రి కాలంలో కోల్పోయిన జీవితాన్ని, కోల్పోయిన బలిపీఠాన్ని కట్టుకోవడానికి ప్రారంభించు. కోల్పోయిన అభిషేకాన్ని, కోల్పోయిన బలిపీఠాన్ని, కోల్పోయిన అంటాను వ్యక్తిగత జీవితాన్ని. ఒకవేళ కుటుంబంలో సమస్యలు ఉండొచ్చు. అంటాను, చెప్పుకోలేని సమస్యలు ఉంటాయి, పక్క వరకు చెప్పొద్దు దయచేసి. ప్రభు ఎద మొరపెట్టు, ప్రభు ఎద మొరపెట్టు, నీకు ఆయన జవాబిస్తాడు. దానికి నేనే కారణం. నాకు ఏ సమస్య వచ్చినా ఎవరికి చెప్పను, నా ఇంట్లో చెప్పను ఎవరికి. నేను ఒకటే, నేను క్రిస్టియన్ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత ఒకటే, ఇప్పుడుకొచ్చి నేను ఏ ఆర్టిస్ట్కి ఫోన్ చేయలేదు నా ప్రోగ్రామ్ చెప్పండి అని. నేను బిజీ, నేను చెప్తున్నాను. ఎందుకంటే నా ప్రోగ్రామ్స్ లేకుండా నా ఇంట్లో రికార్డింగ్ వర్క్ ఉంటుంది. ఇప్పటికి నేను 15 ఆల్బమ్స్కి ప్లే చేశాను. అంటే ఇది కేవలం ఎలా వచ్చింది? ప్రార్థన జీవితం వల్ల. నేను అంటాను, నాకు ఇచ్చిన దేవుడు ఈరోజు మీకు ఇవ్వబోతున్నాడు. నాకు ఇచ్చిన స్థితి దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. నేను దేవుని అడిగాను, ఒక్కసారి తీసుకెళ్ళి ప్రభు ఒక్క దేశం అని అడిగాను. 4 దేశాలు తిరిగాను. రేపు మరలా జనవరిలో సింగపూర్ వెళ్ళబోతున్నాను. నా కొరకు ప్రార్థన చేయండి. ఒక నెల రోజు సువార్త పరిచర్య కొరకు నేను సింగపూర్ వెళ్ళబోతున్నాను. నాకు మొన్నే కాల్ వచ్చింది, అది ఇంకా కన్ఫర్మ్ కాలేదు, అవుతుంది ఈరోజు ఈ యొక్క 2 days ఈ వారంలో. ప్రార్థన చేయండి. అంటే నువ్వు ఏది అడిగితే దేవుడు అది ఇస్తాడు. ఈ రాత్రి నువ్వు అడిగే సమయంలో ఉన్నావు, ఇచ్చే ముందైనే ఉన్నాడు. సిద్ధపడి ఉన్నావా? అడగడానికి సిద్ధపడి ఉన్నావా? అయితే మీరున్న చోట్ల ఒకసారి లేచి నిలబడగలరా? ఉన్న చోటనే, ఉన్న చోటనే.
ఒక్కసారి కళ్ళు మూసుకుని, ప్రభా నేను కోల్పోయిన స్థితి, నేను కోల్పోయిన స్థితి నేనంటాను ప్రభా, ఈరోజు ఈ సౌండ్ ఆఫ్ గాస్పల్ ద్వారా నీ ప్రేమను పంచడానికి మా వద్దకు వచ్చారు, నీ ప్రేమను పంచడానికి మా వద్దకు వచ్చారు. నేను అంటాను, మీరెవరో మాకు తెలీదు, అయ్యగారు ఎవరో మాకు తెలీదు, యేసయ్య ప్రేమ మిమ్మల్ని మనం పరిచయం చేసింది. ఆ ప్రేమ నీ ముందు నిలిచింది. నేను అంటాను, ఆ ప్రేమే నీ ముందు నిలుచుంది. ఏ స్థితిలో పడిపోయావో నేను అంటాను, నేను ఒక్కసారి అడిగాను, ప్రభా ఒక్క దేశం తీసుకెళ్ళని, 4 దేశాలు తీసుకెళ్ళాడు దేవుడు. నేను అంటాను, విలువలేని జీవితానికి విలువిచ్చేశాడు ఆయన. నేను అంటాను ఒకసారి, అంటే గ్యారెంటీ లేని జీవితం మనవి. నేను అంటాను, ఆయన మన పక్షాన అన్నాడు. నేను అంటాను, 2020 కోవిడ్లో చాలా మంది మరణించారు, కానీ నువ్వు నేను ఇప్పటికి ఉన్నావంటే, సజీవులో ఉన్నావంటే ఆయన కృపే కారణం. ఆయన కృప లేకపోతే మనం లేము. అంటాను, మొదలు పెట్టండి ఒకసారి గట్టిగా, యేసయ్యా, అయ్యా నీ కృపే నాకు కావాలి, అయ్యా నీ కృపే నాకు కావాలి, నీ కృపే నన్ను బలపరిచింది, నీ కృపే నన్ను ఆదరించింది, అయ్యా నీ కృపే నాకు ఆధారం, నీ కృపే నాకు ఆధారం. అయ్యా దీన స్థితిలో ఉన్నప్పుడు నుంచి ఈ కృప చూసింది, అయ్యా మరణ స్థితిలో ఉన్నప్పుడు ఈ కృప చూసింది, అయ్యా నీ కృపని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నానేమో, ఒక్కసారి ఒక్కసారి నాతో మాట్లాడు ప్రభా, అయ్యా నాతో మాట్లాడు ప్రభా, అయ్యా నాతో మాట్లాడు ప్రభా, అయ్యా నాతో మాట్లాడు ప్రభా, అయ్యా ఒక్కసారి, అయ్యా ఒక్కసారి ప్రభా తండ్రి, అయ్యా నేను బలాన్ని నమ్ముకున్నాను, ధనాన్ని నమ్ముకున్నాను, కానీ మధ్యలో పడిపోయాను.
స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం,
అయ్యా నన్ను అందరూ విడిచిపెట్టి వెళ్ళారు, కానీ నీ కృపే నన్ను బలపరిచింది, నీ ప్రేమే నన్ను బలపరిచింది అంటాడు. ఆయన ప్రేమ తప్ప నిన్ను ఆదరించిన వారికి ఎవరు లేరు. నన్ను నీ బలం ఉన్నప్పుడు వస్తారు, నీ ధనం ఉన్నప్పుడు వస్తారు, కానీ అన్నీ లేకపోయినప్పుడు విడిచిపెట్టి వెళ్ళిపోతారు.
స్తోత్రం, స్తోత్రం,
నన్ను యోబు దగ్గరికి అన్నీ ఉన్నప్పుడు అందరూ ఉన్నారు, కానీ ఏమీ లేనప్పుడు యోబు దగ్గర ఎవరు లేరు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
కానీ యేసయ్య ప్రేమ మాత్రమే ఉంది. ఆ ప్రేమే ఈ రోజు నీ ఎదుట నిలబడింది.
ఆమేన్,
ఆ ప్రేమే నీ ఎదుట నిలబడింది.
ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మనుషుల నమ్ముకొని మభ్యపడ్డాను, మనుషుల నమ్ముకొని మభ్యపడ్డాను.
మధ్యపడ్డాను, మనుషులు నమ్ముకుని మధ్యపడ్డాను,
సత్యవంతుడా ఆశ్రయుడవని నీ చెంతకు చేరాను.
చవంతుడా
సత్యవంతుడా ఆశ్రయుడవని నీ చెంతకు చేరాను.
యేసు నీవే ఆధారము.
యేసు నీవే
ఆధారము, యేసు నీవే
నా ప్రాణము. పాడదాం.
ఆయన ఒక్కడే ఆధారం.
యేసు నీవే ఆధారము,
యేసు నీవే నా ప్రాణము.
బలమును నమ్ముకొని భంగపడ్డాను, బలమును నమ్ముకొని భంగపడ్డాను,
ఆమేన్. అవును ప్రభా. శక్తిమంతుడా నా కోటవని చెంతకు చేరాను. పాడదాం.
శక్తిమంతుడా
కోటవని నీ చెంతకు చేరాను. యేసు నీవే
ఆధారము. పాడదాం. ఆయనే మనకు ఆధారం.
యేసు నీవే ఈ మాటలు చెప్పండి.
నా ప్రాణము.
యేసు నీవే ఆధారము. యేసు నీ ప్రతి ఒక్కరు
ఆధారం. చప్పట్లు కొడుతూ చెప్తాం.
యేసు నీవే నా ప్రాణము. యేసయ్యే నీ ఆధారము.
యేసు నీవే
ఆధారము, యేసు నీవే నా ప్రాణము.
పాడదామా?
యేసు నీవే
ఆధారము, యేసు నీవే నా ప్రాణము, యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము,
యేసు నీవే ఆధారము.
గట్టిగా చప్పట్లు కొడుతూ ఆరాధిద్దాం ఆయన్ని.
యేసు నీవే నా ప్రాణము. యేసు నీవే ఆధారము.
యేసు
నీవే ఆధారము.
ఆయనే మనకు ఆధారం.
యేసు నీవే నా ప్రాణము.
ఆయన్నే నమ్ముకోవాలి మనం. మనం సిగ్గుపడిచ్చే ఆయన.
యేసు నీవే ఆధారము. యేసు నీవే నా ప్రాణము.
ఆయన ప్రేమను పంచడానికి మన ముందు నిలిచి ఉన్నాడు.
యేసు నీవే ఆధారము.
ఆయన మీద ఆధారపడి ఆయన పొందు.
యేసు నీవే ఆధారము. యేసు నీవే నా ప్రాణము. యేసు నీవే ఆధారము. యేసు నీవే నా ప్రాణము. యేసు నీవే ఆధారము. ఒకసారి
యేసు నీవే. అందరూ ఒక్కసారి ఎలుగెత్తి పాడదాం.
ఇంకా ఇంకోసారి, ఇంకా బిగ్గరగా. యేసు నీవే నా ప్రాణం, యేసు నీవే. అవును, ఆయన తప్ప నీకు వేరే ఎవరు లేరు. మన మధ్య ఉన్న సాల్మన్ దగ్గర ప్రార్థన చేస్తారు.
Thank you Jesus, హల్లెలూయా. ప్రతి ఒక్కరూ ఎంతో అద్భుతమైనటువంటి దేవుడు వారిని ఎలాగ నడిపించాడో, వారిని ఎలాగ రక్షించుకున్నాడో ఆ అనుభవాలు మనం విన్నాం. చక్కటి వర్తమానం మనం విన్నాం. అనుభవంతో కూడిన వాక్యం విన్నాం. ఈ రాత్రి దేవుడు నీ కొరకే ఈ కూడికని ఏర్పాటు చేశాడు. విన్న నీవు ప్రభు కొరకు, ప్రభు మీద ఆధారపడి.